Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 23 జనవరి 2025 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందగా పడట్లయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవి పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్ అయితే పనిచేస్తాయి. ఇక ములకలచెరువు టమాటా ధరలు చూసుకుంటే ఇక్కడ 22 కేజీల బాక్సులు ఉంటాయి. థర్డ్ క్వాలిటీలు, ఈ పొడికాయలు, థర్డ్ క్వాలిటీ అన్నీ కలిపి చూసుకుంటే 50 రూపాయల నుంచి 100, 150 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. 50 rupees to 150 rupees Goli and third క్వాలిటీలు ములకలచెరువు KGN మండీలో. ఈ సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి 220 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. 150 rupees to 220 rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే క్లాస్ కాయలు అన్నీ 230 రూపాయల నుంచి 300 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. 230 rupees to 300 rupees first quality. ఇక ప్రతి రైతుకి ఎక్కువ ఐటాలు ఎక్కడ పడుతున్నాయంటే 220 నుంచి 260 రూపాయల వరకు అయితే ఎక్కువ ఐటాలు, నెంబర్ 1 ఐటాలు అయితే పడుతూ ఉంటాయి. ఇక మొలకల చెరువులో KGN మండీలో టాప్ రేట్ చూసుకుంటే 320 రూపాయలు అయితే నెంబర్ 1 ఐటమ్ అయితే పడడం జరిగింది. 320 rupees top rate. ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఇప్పుడు వరకు అయితే ఇది అప్డేటు. ఇంకా ధర పెరిగితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.